ఏమిటి, ఒక్క చీర ఐరన్ చేస్తే థర్టీ ఫైవ్ రూపీసా, ఫార్టీ రూపీసా, ఫార్టీ ఫైవా, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ప్లస్ క్వాలిటీ బాగుంటుందా అంటే ఐరన్ కూడా సరిగా చేయట్లేదు. పోనీ అలాగే తెచ్చిన చీరలు బీరువాలో పెట్టేసుకుంటే కింద పడి మీద పడి వాళ్ళు చేసిన ఐరన్కి నీట్గా కూడా ఉండటం లేదు. అబ్బా, ఇలాంటి ఎన్ని సమస్యలు. భర్త రావాలి, భర్త వచ్చాక అక్కడికి వెళ్ళి చూడాలి, ఇక్కడికి వెళ్ళి చూడాలి, అక్కడ బాగుంటుందో ఇక్కడ బాగుంటుందో చెక్ చేయాలి, వాళ్ళు బాగా చేస్తారో అని కనుక్కోవాలి, అమౌంట్ కనుక్కోవాలి. ఇవన్నీ తలనొప్పులబ్బా. నాకు మాత్రం ఈ తలనొప్పికి చెక్ పెట్టే టైం వచ్చేసింది. అదేనండి, ఫాబో లాండ్రీ డ్రై క్లీనింగ్కి వచ్చాక నా పని చాలా ఈజీ అయిపోయింది. కేజీ లెక్కన తూకం వేసి మనకి శారీ ఐరన్ అనేది ఉంది. గంజి మీడియము, సాఫ్ట్, హై కూడా పెట్టి ఐరన్ చేయించుకునే విధానాలు ఇంకా ఎన్నో. కేజీ లెక్కన ఐరన్ చేయించుకోవడం, తక్కువ డబ్బులకి ఎక్కువ లాభం అన్నమాట. ఈ అవకాశం ఎవరమైనా మిస్ అవుతామా? సో ఎంత బాగుందో కదా. సో ఇదే విధంగా వార్డ్రోబ్లో కూడా మనం ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అన్నమాట. అబ్బా, నాకు అన్ని సమస్యలన్నీ తీరిపోయాయమ్మా ఐరన్తో. సో ఫ్యాబో ఉండగా ఇంకెందుకు తలనొప్పి.